హలో గాయ్స్, ఎట్లున్నారు అందరూ? నేనైతే మంచిగా ఉన్నా. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ శ్రీరామచంద్రుడిని కోరుకుంటున్నా.
ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఈ చీర కట్టుకొని రెడీ అయిపోయింది, ఎక్కడికో వెళ్తుంది అనుకుంటున్నారా? అవునండి, శ్రీ సీతారామచంద్రుల వారి పెళ్లికి అటెండ్ అవ్వబోతున్నారు.
భద్రాచలంలో
భద్రాచలంలో పెళ్లి జరిగిద్దని చాలా మందికి తెలిసి ఉంటది. కానీ ఇలాంటి నగరాలలో కూడా పెళ్లి చేస్తారు అని చాలా కొంతమందికి తెలిసి ఉంటది. సో ఇప్పుడు మీకు మా మేదర్ బస్తీలో శ్రీరామచంద్రుల వారి పెళ్లి ఎంత అంగరంగ వైభవంగా జరగబోతుందో మీకు చూపించబోతున్నాను. పెళ్లికి కావాల్సినవన్నీ రెడీ అయిపోయాయి.
ఉన్నాను.
పెళ్లి మండపం కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఎవరైనా రావాలి అని అంటే సీతారామచంద్రుల వారే రావాలి. సో వారిని తీసుకురావడానికి మా బంధుమిత్రులందరూ వెళ్ళిపోయాము. ఎవరైతే పీటల మీద కూర్చొని శ్రీ సీతారామచంద్రుల వారి పెళ్లి జరిపిస్తారో ఆ జంట సీతాని రాముణ్ణి ఎత్తుకొని, ఇంకా మిగతా వాళ్ళు హనుమంతుణ్ణి లక్ష్మణుణ్ణి ఎత్తుకొని పెళ్లి మండపానికి తీసుకొని వస్తారు. అంటే మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? అవునండి, మరి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తీసుకొని వచ్చాం. మరి బాసింగాలు మెట్టెలు ఇవన్నీ తేవాలి కదా. సో అవి తేయడానికి వెళ్తున్నామన్నమాట.
మాట.
స్వామివారికి ఇవన్నీ సమర్పించుకోవాలి అనుకుంటారో వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్లి డప్పులతోటి ఇవన్నీ మళ్ళీ తీసుకొచ్చి మండపంలో ఉంచుతాం.
నెక్స్ట్
స్వామివారికి సమర్పించడానికి తలంబ్రాలు కలుపుతున్నారు. ఇది మాత్రం మండపంలోనే కల్పిస్తారు. నెక్స్ట్ అమ్మవారికి అయ్యవారికి బాసింగాలు కడతారనమాట. వారికి జన్యం వేస్తున్నారనమాట. ఎవరైతే పీటల మీద కూర్చొని ఉంటారో వారితో మాత్రమే ఈ పెళ్లికి సంబంధించిన కార్యక్రమాలు అన్నీ చేయిస్తారు. నార్మల్గా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చొని ఎలా అయితే వాళ్ళ పెళ్లిని జరుపుకుంటారో అలానే శ్రీ సీతారామచంద్రుల వాళ్ళ పెళ్లి కూడా సేమ్ అలానే చేస్తారనమాట. పీటల మీద కూర్చొని పెళ్లి చేయించే వారికి ఎంత హ్యాపీగా ఉంటుందో తెలియదు, కానీ వాళ్ళ పిల్లలకి మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. Because మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ పెళ్లి చూసినట్టు అనిపిస్తుంది కాబట్టి. జీలకర్ర బెల్లం కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు తాళి కడుతున్నారనమాట.
అండ్ నెక్స్ట్ తలంబ్రాలు. ఇక్కడైతే మా డాడీ మమ్మీ తలంబ్రాలు పోస్తున్నారు అనమాట. చూడడానికి ఎంత బాగుంది కదా.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
పెళ్ళి కంప్లీట్ అయిపోయింది, చాలా బాగా జరిగింది. దాని తర్వాత తినేసి ఇంటికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ బాత్ చేసి మళ్ళీ రెడీ అయిపోయి మండపం వద్దకు వెళ్ళిపోయాం. ఎందుకు అంటున్నారా? ఇప్పుడు శ్రీరాముల వారు ఊరేగింపుతోటి మెదర బస్తీ వీధుల్లో తిరగబోతున్నారనమాట. ఈవినింగ్ పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా రథాన్ని సిద్ధం చేస్తున్నాము.
రథం
చాలా అంటే చాలా బాగుంది కదా. ఇంకా లైటింగ్ ఉంటుంది, లైటింగ్ వేసాక ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది.
మార్నింగ్
ఎవరైతే మండపంలో కూర్చొని పెళ్లి జరిపించుకున్నారో వాళ్ళు తీసుకెళ్ళి రథంలో శ్రీరామచంద్రుల వారిని కూర్చోబెడతారనమాట. రథాన్ని ఇలా లాక్కుంటూ వెళ్తూనే అన్ని వీధులలో తిప్పి మళ్ళీ యథాస్థానానికి అంటే మండపం వద్దకు తీసుకొని వస్తాం. అలాగే రథం మా ఇంటి ముందుకి కూడా వచ్చి ఇంట్లో ఉండే మంచి నీళ్లు రథం ముందుకి పోస్తాం.
చింది
దాని తర్వాత పసుపు, కుంకుమ, అగరవత్తి, హారతి, కొబ్బరికాయ ఇవన్నీ స్వామివారికి సమర్పిస్తాం. నేనే కాదండోయ్, స్వామివారి రథం ఎవరి ఇంటి ముందుకు వెళ్ళినా వారు ఖచ్చితంగా ఇలానే చేస్తూ ఉంటారు. నేనే కొబ్బరికాయ కొట్టాలి అనుకున్నా, సో అందుకే నేనే బలంగా కొడుతున్నా.
ఉంటారు.
ఎంత కొట్టినా అస్సలు పగలట్లేదు.
లేదు.
లాస్ట్కి అయితే పగిలింది. ఇంకా స్వామివారికి సమర్పించా. దాని తర్వాత ఇంకా రథం నేను తీసుకున్నా అనమాట. లైక్ నేనే రథాన్ని లాక్కుంటూ వెళ్ళాలి మండపం వద్దకు అనుకున్నా. నేను పట్టుకున్నానో లేదో నా ఫ్రెండ్స్ అండ్ నా రిలేటివ్స్ అందరూ వచ్చి కూడా పట్టుకున్నారు. లైక్ అందరు గర్ల్స్ ఉమెన్ పవర్ అంటారు కదా, అలా పట్టుకున్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఆ వీడియో చూశాక.
నిదానంగా రండి, నిదానంగా రండి, ఏం కాదు, తొందర ఏమవుతుంది, నిదానంగా నిదానంగా రండి.
ఊరేగింపు అంతా కంప్లీట్ అయిపోయి యథాస్థానంకి అంటే మండపం వద్దకు చేరుకున్నాము. ఇంకా స్వామివారిని తీసుకెళ్ళి మండపంలో పెట్టాలి అనమాట. నేనైతే ఎంత చాలా గట్టిగా కోరుకున్నానంటే చాలా అంటే చాలా గట్టిగా కోరుకున్నాను, ఎలా అయినా హనుమాన్ స్వామిని ఎత్తుకోవాలి అని. ఎందుకంటే రాముడు సీతని అయితే హస్బెండ్ అండ్ వైఫ్ ఉంటారో, అంటే పెళ్ళి జరిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే ఎత్తుకొని మండపం లోపలికి తీసుకెళ్ళడానికి వీలు ఉంటుందన్నమాట. సో హనుమంతుని ఎలాగైనా ఎత్తుకోవాలి అనుకున్నా. ఫైనల్గా అనుకుంది జరిగింది. హనుమంతుని ఎత్తుకొని లాస్ట్లో మండపం వద్దకు తీసుకెళ్ళి కూర్చోబెట్టానమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా మమ్మీ లక్ష్మణుని ఎత్తుకున్నారు.
తర్వాత
స్వామివారికి పూజ చేసి ప్రసాదం పెడతారు. అండ్ ఇక్కడితో శ్రీరామనవమి కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. Thanks for watching guys. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ టు our channel.